విద్యా సంవత్సరం ప్రారంభమై నెల రోజులు దాటిపోయింది కానీ విశాఖ స్టీల్ ప్లాంటు యాజమాన్యం ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి విశాఖ విమల విద్యాలయం స్కూలు ఈరోజు కూడా ప్రారంభం కాలేదు తీవ్ర ఆందోళన కొనసాగుతూ ఉంది పదహారు వందల మంది విద్యార్థులు చదువులు అనేటువంటి రోడ్డు మీదకి ఏడ్చబడ్డాయి ఈ పిల్లలందరూ కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి అవసరమైనటువంటి భూములు ఇచ్చినటువంటి నిర్వాసిత కుటుంబాల నుంచి వచ్చినటువంటి బిడ్డలు ఈ బిడ్డల యొక్క చదువుని రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వలన ఈరోజు రోడ్డు మీద పడిననేటువంటిది ఈ స్కూల్ ఎందుకు ఈ నెల రోజుల నుంచి ప్రారంభం కావటం లేదనేటువంటిది యాజమాన్యము చాలా నిర్లక్ష్యపూరితంగా పూరితంగా వ్యవహారం చేసింది గత నెల రోజుల క్రితమే స్టీల్ యాజమాన్యము స్కూల్ నిర్వహణ చేస్తున్న డైసిస్ సంస్థ అలాగే అందులో పనిచేసినటువంటి ఉపాధ్యాయుల మధ్య ఒక ఒప్పందం కూడా జరిగింది ఈ స్కూల్ని వెంటనే ప్రారంభిస్తామనేటువంటిది కూడా స్టీల్ ప్లాంట్ యాజమాన్యం హామీ ఇచ్చింది నెల రోజులు అయినా కానీ డిఇ గారికి ఇవ్వాల్సినటువంటి గుర్తింపు లెటర్ ఈ రోజు కూడా ఇవ్వకుండా తొక్కి పెట్టడం అనేటువంటిది చాలా ఆందోళన కలిగిస్తున్నది దానివల్లనే పదహారు వందల మంది విద్యార్థుల యొక్క చదువులు అనేటువంటివి నట్టేట మునిగిపోతూ ఉన్నాయి కానీ స్థానికంగా ఉండేటటువంటి ఎంపీ విశాఖ ఎంపీ పార్లమెంటు సభ్యులు శ్రీభరత్ గారు ఆయన జోక్యం చేసుకోవాలి ఆయన యొక్క బాధ్యత ప్రధానమైనటువంటి స్టీల్ మినిస్టర్ గారితో మాట్లాడడం సీఎండి గారితో మాట్లాడటం వెంటనే చేయటం ఆయన చర్యలు కానీ ఆ విధంగా ఆ యొక్క బాధ్యత అనేటువంటి తీసుకోవటం లేదు ఆయన వైఖరి అనేటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉండే విమల విద్యాలయం మూసివేతకు దారి తీస్తుంది అనేటువంటి ఆందోళన కలిగిస్తుంది అలాగే శాసన శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారు ఆయన నియోజకవర్గంలో ఉంది వాళ్ళందరూ నిర్వాసిత కుటుంబాలు వాళ్ళకి ఓట్లు వేసినటువంటి వాళ్ళు మరి ఆయన జోక్యం చేసుకొని దాని వెంటనే తెరిపించేటటువంటి బాధ్యతలు తీసుకోవటం లేదు వీళ్ళిద్దరూ తగిన రెస్పాన్సిబిలిటీ తీసుకున్నట్లయితే ఈ స్కూల్ ఈ రోజు ప్రారంభం అయ్యేది తీసుకోకపోవటం వలన ఈ సమస్య అనేటువంటిది పెరిగింది మరి దీని అంతర్గతంగా ఏముంటుంది ఉంది కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఏం చెప్పింది రాష్ట్ర చంద్రబాబు నాయుడు కోటం ప్రభుత్వం ఏం చెప్పింది ఈ స్కూల్ని మూసేసి ఆ తర్వాత నారాయణ చైతన్యకి ఇవ్వాలనుకుంటున్నారా లేకపోతే ఇంకొక వేరే వాళ్ళకి ఇవ్వాలనుకుంటున్నారా లేకపోతే దీన్ని ఇంటర్నేషనల్ సంస్థగా మార్చి ప్రైవేట్ వాడికి అదానికి అంబానీకి ఒక ఇంటర్నేషనల్ స్కూల్గా పెట్టాలనుకుంటున్నారా ఏమిటనేటువంటి అంతర్జా వాళ్ళ యొక్క వెనక్కి ఒక రహస్య ఒప్పందం ఉన్నట్లు మాకు అర్థం కావటం లేదు అర్థం అటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి ఈరోజు అనుమానాలు కూడా వస్తూ ఉన్నాయి అటువంటి పరిస్థితులకు మీరు వెళ్ళొద్దనేటువంటిది నేను వాళ్ళకి తెలియజేస్తూ ఉన్నాను ఇప్పటికైనా మీరు వెంటనే చర్యలు చేపట్టండి అలాగే జ రాష్ట్ర ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉండేటటువంటి నారా లోకేష్ గారు కూడా జోక్యం చేసుకోవాలి జోక్యం చేసుకొని స్కూల్ని వెంటనే రేపటికల్లా ప్రారంభించేటటువంటి చర్యలు తీసుకోవాలనేటువంటిది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము